ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ వీడియో మీకోసమేనండి. తెల్లని గుడ్డ తీసుకోండి, ఆవు పాలల్లో పసుపు వేసి ఈ గుడ్డని మంచిగా తడపండి, ఆరనివ్వండి. దాని మీద పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకొని ముందుగా గణపతిని ఆవాహనం చేసుకోండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తర్వాత 9 బొట్లు పెట్టుకోండి. పెట్టుకున్నంతసేపు గోవిందా గోవిందా అని అనుకోండి, వేరే దృష్టి రాకుండా. తర్వాత ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని మళ్ళీ పసుపు, అక్షతలు, కుంకుమ ఇవన్నీ వేసుకొని ఆయనను కూడా ఆవాహనం చేసుకున్న తర్వాత ముందుగా మీ ఇష్టానుసారంగా ఎంత అయితే అంత మనీ, 11 రూపాయల నుంచి మీ ఇష్టం ఎంత వరకైనా పెట్టుకోవచ్చు, దాన్ని పెట్టుకోండి. నేనైతే 101 రూపాయి పెట్టాను. దాని తర్వాత 11 ఖర్జూరాలు, 11 లవంగాలు, 11 యాలకులు, దాని తర్వాత పచ్చకర్పూరం, ముఖ్యంగా పచ్చకర్పూరం అమ్మవారికి ఎంత ఇష్టమైన జవ్వాది పౌడర్ అది కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ కుంకుమ, పసుపు, అక్షతలు వేసి దండం పెట్టుకోండి. దండం పెట్టుకొని తర్వాత మీ మనసులో ఏ కోరిక అయితే ఉన్నదో దాన్ని గోవిందా గోవిందా అనుకుంటా మనస్ఫూర్తిగా తలుసుకొని చిట్టిలో రాసి ఇంకా 2 పువ్వులు పెట్టి ముడుపు కట్టండి. ముడుపు కట్టి ఇది మీరు ఎక్కడైతే అనుకుంటారో మీ ఊర్లోనే కావచ్చు, లేకుంటే తిరుపతే కావచ్చు, ఎక్కడైనా మీరు హుండీలో వేసుకోవచ్చు. నేను మాత్రం తిరుపతి హుండీలోనే వేస్తాను అనుకున్నా కాబట్టి నేను తిరుపతి హుండీలోనే వేసానండి. మీ ఇష్టం, ఎక్కడైనా వేసుకోవచ్చు. తిరుపతి హుండీలోనైతే ఇంకా మంచిది. ఇది హుండీలోనే వేయాలండి, హుండీలోనే వేస్తేనే మంచిది. శుభం కలగాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.